శ్రీరామనవమి రోజు మా చెట్టుకున్న రామఫలాన్ని.
Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలి. సో అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే శ్రీరామనవమిని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే సో పొద్దు పొద్దున్న అయితే ఇంకా ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని మా ఇంట్లో సో మా ఇంటి వెనకాల శ్రీ రాంఫల్ చెట్టు అయితే ఉంది. సో ప్రతి ఇయర్ కూడా మేము రామనవమి నాడు ఆ చెట్టుకి పూజ చేయడం జరుగుతుంది. సో యాజ్ is ఈ ఇయర్ ఈ ఇయర్ అయితే బాగా ఫ్రూట్స్ పండాయి రాముడి ఫలాలు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ఫ్రూట్ అయితే ఉంది. సో శ్రీరామనవమి నాడు తెంపుదామని చెప్పేసి అది అట్లాగే ఉంచాము. సో ఈరోజు మార్నింగ్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా వెనుకకు వచ్చేసి సో రామ చెట్టుకైతే పూజ అయితే చేస్తున్నాము. సో ఫస్ట్ ఫ్రూట్ పండినాడు పూజ చేసి ఫ్రూట్ అనేది తెంపాము. అండ్ ఈరోజు శ్రీరామనవమి కాబట్టి రాంఫల్ చెట్టు కాబట్టి పూజ చేసిన తర్వాతే ఫ్రూట్ తెంపుదామని చెప్పేసి ఆ ఫ్రూట్ ఒకటి అట్లాగే ఉంచినాము. అండ్ ఈరోజు అయితే ఫ్రూట్ తెంపేసి దేవుడి దగ్గర పెట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తింటామన్నమాట. సో మీకు ఇంతకుముందు షార్ట్ కూడా అప్లోడ్ చేశాను రాంఫల్ని మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఫస్ట్ ఫ్రూట్ పండినప్పుడు వీడియో అనేది పెట్టడం జరిగింది. షార్ట్ వీడియోస్లో ఉంటుంది, చూసేవాళ్ళు చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే చెట్టు మొత్తం కొంచెం ఆకులన్నీ ఎండిపోయాయి. సో వింటర్లో అండ్ వర్షాకాలంలో అయితే చాలా పచ్చగా ఫుల్ డచ్గా ఉంటుంది. సో ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి అయినా సరే ఇప్పటి వరకు ఇన్ని డేస్ అయితే ఫ్రూట్స్ అయితే చాలా వచ్చాయి. అండ్ ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఫ్రూట్ అన్నమాట, శ్రీరామనవమి కోసమే వచ్చింది అది. సో ఒక్క ఫ్రూట్ అయితే ఉంది. రీసెంట్లీ టెన్ డేస్ బ్యాక్ అనేది ఒక రెండు ఫ్రూట్స్ వచ్చాయి. సో అదైతే తినేసినాం అన్నమాట. ఒక ఫ్రూట్ ఉంది, అది శ్రీరామనవమి నాడు తెంపుదామని చెప్పి అది అట్లనే ఉంచేసాము. అండ్ ఈరోజు పూజ చేసేసి అది కూడా తెంపేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తినేస్తామన్నమాట. మరొకసారి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా తరపు నుండి, నా ఫ్యామిలీ తరపు నుండి మీ అందరికీ కూడా హ్యాపీ శ్రీరామనవమి ఫ్రెండ్స్. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో పూజ అయిన తర్వాత ఏమేం చేసినాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరింట్లో అయినా రాంఫల్ చెట్టు ఉంటే తప్పకుండా శ్రీరామనవమి నాడు పూజ చేయండి. సో చాలా మంది అంటే చాలామందికి తెలుసు, సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. రాంఫల్ చెట్టు మన ఏరియాలో కానీ, మన ఇంట్లో కానీ, మన చేనులో కానీ ఎక్కడైనా ఉంటే పూజ చేయడం మంచిదంట. సో మీ మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్.
అండ్ నేను కూడా పూజ అంతా కూడా చేసేసి చెట్టుకు పూజ చేసిన తర్వాత ఫ్రూట్ కూడా తెంపేశాడు మా హస్బెండ్. అండ్ తెంపిన తర్వాత ఫ్రూట్కి కూడా పూజ చేసేసాను. అండ్ ఇప్పుడైతే ఆవులకి పసుపు కుంకుమ పెడుతున్నాను. సో మా ఆవులు కూడా అక్కడే ఉంటాయి. సో ఆవులు కూడా శ్రీరాముడికి చాలా ఇష్టం కాబట్టి మనము ఆవులకి కూడా ఆ నైవేద్యం లేదా మేత పెట్టాలంట ఈరోజు. అందుకోసమే నేను ఈరోజు అయితే ఇంకా ఆవులకి పసుపు కుంకుమ పెట్టి వాటికి మేత అనేది పెడతానన్నమాట.
గడ్డే మరి తీసుకొచ్చి టావుకి ఇంకా తీసుకొచ్చి వీటికి.
అండ్ ఇంకా అక్కడైతే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇంటికి లోపలికి తీసుకొచ్చేసాము. ఫ్రూట్ని తెచ్చేసి ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you thank you for watching. First time చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయితే మార్నింగ్ శ్రీరామనవమి రోజు మా చెట్టుకి మేము ఇలా పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. డే వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను.